Hi friends, welcome to Delta News. అల్పపీడన ప్రభావంతో కురిసిన భారీ వర్షాలు అన్నదాతలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. కొల్లిపర మండలంలోని అత్తోట, దంతులూరు, కుంచవరం, చివలూరు, సిరిపురం, వల్లభాపురం గ్రామాల్లోని వరి పంట పొలాలు ముంపుకు గురైనట్లు జిల్లా వ్యవసాయ అధికారి నున్న వెంకటేశ్వర్లు చెప్పారు. భారీ వర్షాల కారణంగా ముంపుకు గురైన దెబ్బతిన్న పంటలను తెనాలి ఏడీఏ ఉషారాణి, మండల వ్యవసాయ అధికారి కె వెంకట్రావుతో కలిసి ఆయన సందర్శించారు. కొల్లిపర మండలంలో పద్నాలుగు వేల ఎకరాల్లో వరి సాగు చేపట్టగా ఆరు వేల ఐదు వందల ఎకరాల్లోని వరి పంట ముంపుకు గురైనట్లు జిల్లా వ్యవసాయ అధికారి వెల్లడించారు. ముంపు తొలగించేందుకు కొల్లిపర మండల తహసీల్దార్ G Siddhartha, M P D O V Vijayalakshmi, E O P R D పూర్ణశంకర్రావులతో కలిసి చర్యలు చేపట్టారు. అనంతరం తహసీల్దార్ G Siddhartha, M P D O V Vijayalakshmi, E O P R D పూర్ణశంకర్రావులు అన్నవరపు లంక, కొత్తూరు లంక గ్రామాలను సందర్శించి లంక గ్రామాల ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతి కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.